ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన క్రైస్తవ విశ్వాస ఆధ్యాత్మిక జీవితంలో విశ్వాసమును మేల్కొల్పగలిగిన ఈ మాండలిక కాలములో 40 దినములలో ఒక ప్రత్యేకమైనటువంటి అంశముల ద్వారా ప్రణాళిక ప్రకారము ఈరోజు వాగ్దానము అనే ఈ మాటలను మీతో కలిసి ధ్యానించుటకు ఈ వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము 2వ అధ్యాయము 17వ వచనము. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరుని కాజ్ఞాపించెను. ఈ మాటను బట్టి దైవ సంకల్పము అనేది మానవుని పట్ల ఏమై ఉన్నది, ఏమై ఉండవలెనో గ్రహింపచేయగలిగిన కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. సృష్టి యావత్తులో మానవ జీవితాలలో జరిగిన మహత్తరకరమైనటువంటి మొట్టమొదటి ఆజ్ఞ, ఒకే ఒక్క ఆజ్ఞ దేవుడు మానవులకు ఇచ్చి ఉన్నాడు. అది ఏమిటంటే, ఇదిగో నీవు ఇది చేయవలెను, ఇది చేయకూడదు అనే విధానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మొదటిది, మంచి చెడులను తెలివినిచ్చు ఫలములను నీవు తినకూడదు. రెండవది, నీవు వాటి తినుదినమున నిశ్చయముగా చచ్చెదవు అని ఈ రెండు మాటలు ఈ సర్వ సృష్టిలో ఉన్నటువంటి మానవాళికి జ్ఞాపకం చేయబడుతూ ఉన్నది. ప్రస్తుత ప్రపంచ పరిస్థితులను మనం గమనించినప్పుడు ఈ సృష్టి యావత్తులో మంచి చెడు అనేవి నిత్యము మన ముందు కనబడుతూనే ప్రయాణము చేస్తూనే ఉంటాయి. వాటిలోనే మనము మన మనుగడను కొనసాగించవలసినటువంటి జీవితాన్ని కలిగి ఉంటాము. అనగా వేటిని చేయాలి, వేటిని చేయకూడదు, వేటిని తినాలి, వేటిని తినకూడదు, వేటిని త్రాగాలి, వేటిని త్రాగకూడదు, వేటిని మాట్లాడాలి, వేటిని మాట్లాడకూడదు అనే మొదలైన విషయాలపైన ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి జ్ఞానము కలిగినటువంటి మానవులుగా ఈ లోకంలో మానవుడు సృజించబడి ఉన్నాడు. అనగా మంచేది చెడేది ప్రయోజనమేది, నిష్ప్రయోజనమేది అని తెలియజేయబడినటువంటి వ్యక్తులుగానే మానవుడు రూపొందించబడి ఉన్నాడు. తల్లి యొక్క ఒడిలో పెరిగినప్పటి నుంచి, చదువుకున్నప్పటి నుంచి, సమాజమును చూస్తున్నప్పటి నుంచి మంచేదో చెడేదో అనేటటువంటి కనీస అవగాహన కలిగినటువంటి వ్యక్తులుగానే మానవుడు ఈ లోకంలో తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాడు. తన మనుగడలో మంచిని చూడగలుగుతున్నాడు, చెడును చూడగలుగుతున్నాడు. రెండుటి మధ్యలో మానవుడు రెండుటిని కూడా గమనించగలుగుతూ ఉంటున్నాడు. ఉదాహరణకు మనం చూసినప్పుడు మానవ శరీరాలను, విలువలను దిగజార్చేటటువంటి కొన్ని వస్తువులు ఈ లోకంలో మనకు కనబడుతూ ఉంటాయి. వాటిపైన, వాటి వలన జరిగేటటువంటి ప్రమాదములు కూడా వాటిపైన రాసి ఉంటాయి. మనందరికీ తెలిసినటువంటి విషయం. దీనిని చేయడం వలన లేదా దీనిని త్రాగడం వలన ఇదిగో ప్రమాదము, అపాయము అనేటటువంటి, డేంజరు అనేటటువంటి పదాలు ఎన్నో రాయబడి ఉంటాయి. అయినప్పటికీ నిర్ణయము అనేది నీది, నీ వ్యక్తిగతము. నీవు ఏ నిర్ణయం తీసుకుంటావో అది నీకు సంభవిస్తుంది అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అలాగే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా దేవుడు సృష్టిలో, ఈ సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవుణ్ణి సృజించినప్పుడు ఒక మంచివానిగా, ఒక ప్రయోజనమైనటువంటి వ్యక్తిగా ఈ సృష్టి యావత్తును తన ఉద్దేశాలను, తన సంకల్పాన్ని నెరవేర్చేటటువంటి ఒక పవిత్రునిగా దేవుడు మానవుణ్ణి సృజించి ఉన్నాడు. ఆ సృజించినటువంటి మానవునికి ఇదిగో దీని వలన ఇది జరుగుతుంది, దీని వలన ఈ ప్రమాదం వస్తూ ఉంటుంది, ఇది ప్రయోజనకరమైనది, ఇది ప్రయోజనము కానిది అనేటటువంటి విషయాలు తన ముందుంచి ఉన్నాడు. అనగా దేవుడు మానవుని బానిసగా తయారు చేయలేడు. ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వ్యక్తిగా, ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా, ఒక విలువలను, గుణలక్షణాలను, దేవుని గుణలక్షణాలను పెంపొందించుకునేటటువంటి వ్యక్తిగా దేవుడు మానవుణ్ణి సృజించినాడు. అందుకే ఇదిగో అన్ని ఫలములను నీవు తినవచ్చును. వాటిని ఎట్లా తినవచ్చు అంటే నిరభ్యంతరముగా తినవచ్చు. కానీ ఇదిగో మంచి చెడులను తెలివినిచ్చేటటువంటి ఫలములను మాత్రం నీవు తినకూడదు అని మొట్టమొదటి ఆజ్ఞ భూమి మీద మనిషికి ఇచ్చినాడండి దేవుడు. ఈ ఆజ్ఞను ఇచ్చి నిర్ణయము ఎవరి జీవితాలకు వారికి వదిలేసినాడు. ఈరోజు మనము కూడా మన తల్లిదండ్రులు చెప్పినప్పుడు కానీ, మన ఇరుగు పొరుగు చెప్పినప్పుడు కానీ, మనల్ని ఆధ్యాత్మికంగా నడిపిస్తున్నటువంటి వారు చెప్పినప్పుడు కానీ, మన ఉపాధ్యాయులు చెప్తున్నప్పుడు కానీ, ఇది నీకు ప్రయోజనము, ఇది నీకు ఉపయోగము, నీవు దీని వలన ఎదగగలుగుతావు, మంచి ప్రయోజకుడుగా నువ్వు దీవించబడతావు అని చెప్పేటటువంటి అనేక సందర్భాలు ఉన్నాయండి.
చెప్పకుండా అయితే ఎవరు ఊరుకోరు. ఆ సమాజంలో నుంచో, కుటుంబంలో నుంచో, సంఘటనలో నుంచో, దేని నుంచో ఒక పాఠం మనకు తెలియజేయబడుతుంది. ఆ తెలియజేయబడినప్పుడు నిర్ణయము తీసుకునేటటువంటి స్వేచ్ఛ మనకుంది. అది మంచిదిగా తీసుకుంటున్నావా, అనగా నీవు బానిసగా చేయబడడానికి తీసుకుంటున్నావా, బానిసత్వం లేనటువంటి జీవితానికి తీసుకుంటూ ఉంటున్నావా? ఆజ్ఞ మాత్రం దేవుడిచ్చినాడు. ఆజ్ఞకు విధేయుడవైతున్నావా, ఆజ్ఞను అతిక్రమిస్తూ ఉంటున్నావా అనేది ఈరోజు మన ముందుంచబడినటువంటిది. ఈ సిలువ శ్రమల కాలములో దేవుడు తన ఉద్దేశాన్ని మనతో తెలియజేస్తున్నాడు. ఏంటంటే, ఇది మంచి, ఇది చెడు, నీ జీవితము దేన్ని కోరుకుంటుంది అని మొట్టమొదటి ఆజ్ఞ, ఒకే ఒక్క ఆజ్ఞ మానవునికి ఇచ్చినాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ సృష్టి యావత్తులో మానవుడు అనేటటువంటి వ్యక్తి బానిసగా సృజించబడలేదు. దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా తన గుణలక్షణాలను కలిగి ఈ సృష్టి పట్ల ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా దేవుడు మన జీవితాలకు ఆయన అనుగ్రహించినటువంటి జీవితము. ఈ జీవితాన్ని సరి అయినదిగా, ప్రయోజనకరమైనటువంటి మార్గాలను అనుసరించేదిగా, మంచి నిర్ణయాలను తీసుకొని ఒక స్వేచ్ఛను అనుగ్రహించినటువంటి దానికి విధేయుడిగా జీవించడం నేర్చుకుంటున్నామా అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇట్టి స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితమును ఎలా అనుభవించుటకు ఈ 40 దినములు మనం ప్రణాళికలను వేసుకుంటున్నాం. ఈ 40 దినములు మనము గడుపుటకు ఇష్టపడుతూ ఉంటున్నాం. దేవుని ఆజ్ఞకు విధేయులముగా జీవిస్తూ ఆయన వాక్యానుసారముగా మన భవిష్యత్తును నిర్మాణము చేసుకొనుచు ఆయన సృష్టికర్త అయినటువంటి దేవునికి ఈ సృష్టి యావత్తుకు ఒక ప్రయోజనకరమైనటువంటి వ్యక్తులుగా మనము ఇది జీవించడానికి ఇష్టపడుతూ ఉంటున్నామా? ఈ ఆజ్ఞ విషయంలో ఇది మంచిది, ఇది చెడు, దీని వలన నీవు బ్రతుకుతావు, దీని వలన నీవు చనిపోతావు, ఈ రెండుటి మధ్యలో నీ నిర్ణయము ఏమిటి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ సిలువ శ్రమల కాలములో మీరిచ్చినటువంటి మొట్టమొదటి ఆజ్ఞను జ్ఞాపకం చేసుకోవడానికి మాకిచ్చిన కృపలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ ఆజ్ఞ ఏంటంటే ఇది మంచి, ఇది చెడు, నిర్ణయము నీది. ఈ సృష్టి యావత్తును చూస్తున్నప్పుడు ఏవి మంచివి, ఏవి చెడువి అని మేము కూడా గ్రహించేటటువంటి ఆ జ్ఞాపకంను, ఆ కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖములో, బాధల్లో, శ్రమల్లో ఉన్నటువంటి బిడ్డలను, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, గర్భఫలములు లేక, వివాహములు జరగలేక, సరి అయిన గృహాలు లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తంలోకి తీసుకొని వస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ సిలువ శ్రమల కాలంలో ఇదిగో మంచి ప్రయోజనకరమైన పవిత్రమైన జీవితాన్ని జీవించాలని నిర్ణయం తీసుకున్నటువంటి వారి పట్ల నీ అపారమైనటువంటి కాపుదలను అనుగ్రహించి బలపరచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారి ఉద్యోగ స్థితులలోను, ప్రయాణాలలోను, చేతుల కష్టార్జితములను, పాడి పంటలను, పశువులను, పంట పొలాలను మీరు దీవించి ఆశీర్వదించి ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపి మీరే మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునిడే దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.